ఈ చర్చలో పార్టిసిపేట్ చేయడానికి ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు సంధ్య గారు కూడా స్టూడియో ఉన్నారు. మేడం, ఇప్పుడు మరో కథనం చూసిన తర్వాత చర్చ స్టార్ట్ చేద్దాం. కష్టాల్లో ఉన్నప్పుడు ఆ బాధని స్నేహితుడితో చెప్పుకుంటే చాలు, సగం బరువు తీరిపోతుంది అంటారు. అవును, ఇది నికార్సైన నిజం. కానీ ఇక్కడ ఇంకా నిప్పులాంటి నిజం చెప్పాలి. ఫ్రెండ్ సెట్టర్స్ కి కాల్ చేసి పద్మవ్యూహం లాంటి ఓ సెల్ నెట్వర్క్ ని ఛేదించుకుంటూ వెళ్తే ఆ నిజం నిప్పులా కనిపిస్తుంది. ఇంతకీ ఏంటా నిజం?
Hello, good afternoon.
Hello Sunitha గారండి?
ఇప్పుడు అండి ఫ్రీగా ఉన్నాను. వన్ టైం అండి.
బిజినెస్ చేసే వాళ్ళు కదా, జాబ్ హోల్డర్స్ కల్లా ఎంత ఏజ్ లో కావాలి?
పంజాగుట్ట సెంట్రల్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయండి.
ఫోన్ల మీద ఫోన్లు చేసి డబ్బులు వేసిన తర్వాత చివరకు సెంట్రల్కు రమ్మని పిలుపొచ్చింది. ఆగ మేఘాల మీద వెళ్లిన మా ప్రతినిధికి ఓ ప్రౌఢ యువతి మరో అడ్రస్ చెప్పింది. అది పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలోనే ఉంది. అక్కడ ఓ కేఫ్ దగ్గర వెయిట్ చేయమని చెప్పి కాసేపు ఆగాక దగ్గరలోని ఓ అపార్ట్మెంట్ కు రమ్మంది. మా క్రైమ్ ప్రతినిధి ఆ అడ్రస్ కు వెళ్లగా ఓ 30 సంవత్సరాల వయసున్న యువతి లోపలికి పిలిచింది. మా ప్రతినిధులు లోపలికి వెళ్లగానే హడావిడిగా చుట్టుపక్కల చూసిందామె. ఎవ్వరూ తమను గమనించలేదని తలుపు సందులోంచి చూసి నిర్ధారించుకుని తరువాత లోపలికి వచ్చింది. లోపల చూస్తే ఓ చిన్న ఫ్యామిలీకి సరిపడా వస్తువులు ఉన్నాయి. ఒక్కరే వస్తారని ఇద్దరు వచ్చారేంటి? సరే, ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఇవ్వండి అంది. ఇదే మేం చెప్తామన్న నిప్పులాంటి నిజం. ఈ పాటికి మీకు విషయం అర్థమై ఉంటుంది. తమ దగ్గర అంత డబ్బు లేదని మళ్లీ వస్తామంటూ మా ప్రతినిధులు చిన్నగా జారుకున్నారు.
పంజాగుట్ట సెంట్రల్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయండి.
సో ఇప్పుడు చెప్పండి, ఇది ఫ్రెండ్షిప్ క్లబ్బా లేక సెక్స్ షిప్ క్లబ్బా? వీళ్ళు ఫ్రెండ్ సెట్టర్లా, సెక్స్ సెట్టర్లా? ఇది స్నేహితుల నెట్వర్క్ కాదు, బ్రోకర్ల నెట్వర్క్, బ్రోతల్స్ నెట్వర్క్. ఈ సెక్స్ స్నేహం నెట్వర్క్ లో చిక్కుకుని బలైన వాళ్లు ఉన్నారు. వాళ్లే మా పరిశోధనకు ఆధారం.
డబ్బులు ఏమంటే డబ్బులు వేసినాక కొన్ని నంబర్స్ ఇస్తా అని చెప్పారు. కొన్ని నంబర్స్ కూడా ఇచ్చారు. కానీ వాళ్ళు ఏంటంటే మనము డబ్బులు మన దగ్గర కట్టించుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇంటికి పిలుచుకొని అది హైటెక్ రూపంలో వ్యభిచారంగా నిర్వహిస్తున్నారు. 1000 రూపీస్ అట్లా ఏం తీసుకుంటున్నారు ప్రతి విజిట్కు. సో ఇది పేపర్లో ఏంటంటే ఓన్లీ ఫ్రెండ్షిప్ క్లబ్ అని అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. కానీ దీంట్లో నిజ రూపం ఏంటంటే ఫ్రెండ్షిప్ క్లబ్ పేరిట ఇది మోసాల్లో వ్యభిచారం నిర్వహిస్తున్నారు మోడర్న్ లెవెల్లో చెప్పాలంటే.
సరే, ఈ మల్టీలెవెల్ సెక్స్ నెట్వర్క్ లో ఇంకెన్ని ఫ్రాంచైజీలు, బ్రాంచ్లున్నాయా అని అన్వేషణ మొదలెట్టాం. అలా ప్రతి ఫోన్ నెంబర్ తీసుకుని వారు ఇచ్చిన అడ్రస్లను సంప్రదించాం. ప్రతి చోట ఓ లేటు వయసు మహిళ స్వాగతం పలుకుతూ కనిపించింది. ఈ వెటరన్ లేడీ ఇచ్చే ఆఫీస్ అడ్రస్ కు వెళితే ఓ ఆఫీస్ బాయ్, రిసెప్షనిస్ట్ బిజీ బిజీగా కనిపించారు. వెంటనే మాకు లోపల నుంచి పిలుపు వచ్చింది. అక్కడ నవ్వుతూ వయ్యారాలు ఒలకబోస్తున్న ఓ 40 ఏళ్ల మహిళ దర్శనమిచ్చింది. ఈ ఫ్రెండ్షిప్ సెట్టింగ్ లో ఉన్న ఆఫర్ల గురించి అడిగితే నాకేంటి అంది. హాత్ మే పైసా బాద్ మే ఆఫర్స్ అంది. 200 రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ఖరాఖండిగా చెప్పింది. 200 ఇస్తే ఓ అప్లికేషన్ ఫామ్ ఇచ్చి ఆఫర్ల చిట్టా విప్పింది. ఆమె చెప్పిన వివరాల ప్రకారం basic package starts at 2500. దీనిలో 5 అమ్మాయిల నెంబర్లు ఇస్తారు. మొదట 2 నెంబర్లు, తర్వాత మరో 3 నెంబర్లు ఇస్తారు. నెక్స్ట్ క్లాసిక్ ప్యాకేజ్ 3000. ఇందులో 10 మంది అమ్మాయిల నెంబర్లు ఇస్తారు. నెక్స్ట్ ప్రైమ్ ప్యాకేజ్ 5000. ఇది అన్లిమిటెడ్ ప్యాకేజ్. ఇందులో గర్ల్స్, బేబ్స్, లేడీస్, ఆంటీస్ ఇలా వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం నెంబర్లన్నీ ఇచ్చేస్తారు. ఇక ఆఖరిది, అతి ముఖ్యమైనది, దిమ్మ తిరిగే ప్రీమియం ప్యాకేజ్ 10,000. దీని కథ చెప్పాలన్నా, వినాలన్నా, చూడాలన్నా గట్స్ ఉండాలి. మీలో ఉందా ఆ దమ్ము?
అండి గుడ్ ఆఫ్టర్నూన్.
హలో సునీత గారండి.
ఇప్పుడు అండి ఫ్రీగా ఉన్నాను. వన్ టైం అండి.
బిజినెస్ చేసేవాళ్ళు కదా, జాబ్ హోల్డర్స్ కావాలా, ఎంత ఏజ్లో కావాలి?
పంజాగుట్ట సెంటర్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయండి.
నెంబర్ కొట్టు ఫిగర్ పొట్టు అంటూ జీ 24 గంటలు ప్రసారం చేస్తున్న ఫ్రెండ్షిప్ క్లబ్ల భాగోతంపై పోలీసులు వేగంగా స్పందించారు. అక్రమార్కుల గుట్టు రట్టు చేస్తున్న జీ 24 గంటలు ఛానల్ వారు అభినందించారు. అలాగే ఫ్రెండ్షిప్ క్లబ్ల పేరుతో దారుణంగా దోచుకుంటున్న దుర్మార్గులపై కఠిన చర్యలు తీసుకుంటామని వెస్ట్ జోన్ డీసీపీ రవివర్మ హెచ్చరించారు. ఈ వ్యవహారంపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే తక్షణమే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని ఆయన తెలిపారు.
బాగుంది, ఇది బాగా కవర్ చేశారు. అయితే ఈ ఫ్రెండ్షిప్ పేరుతో ఇందులో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వీళ్ళు నాకు అర్థమైంది ఏంటంటే, ఈ ఫ్రెండ్షిప్ అనే పేరుతో నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు వాళ్ళు కొన్ని నెంబర్లు ఇస్తారు. దానికి వాళ్ళు రిజిస్ట్రేషన్ అని, ప్యాకేజ్ అని రకరకాల పేర్లు పెట్టుకున్నా డైరెక్ట్గా మీరు ఆ ఫోన్ చేస్తే మీకు ఏం ఉపయోగం ఉండదు. మీరు మళ్ళీ డబ్బులు కట్టి నెంబర్ తీసుకొని ఆ నెంబర్ వాళ్ళని ట్రై చేయాలా, వాళ్ళు మళ్ళీ డబ్బులు కట్టమని ఉండొచ్చు, బ్యాంక్ అకౌంట్లో ఏమని ఉండొచ్చు. ఇవి మేము కూడా దృష్టి పెట్టాము, దాని మీద మేము కూడా వర్కౌట్ చేస్తున్నాం. త్వరలో రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తున్నాం. మేము కూడా ఇదే రకంగా విధానం ఒక మేము అంటే మాకు కంప్లైంట్ వస్తే చాలా ఈజీ అవుతుంది. ఇట్లా ఎవరైనా డబ్బులు కట్టాను, ఇట్లా మోసపోయాను, సమ్ ఇన్ఫర్మేషన్ ఇన్పుట్తో కంప్లైంట్ వస్తే మాకు చాలా ఈజీగా ఉంటుంది ఇన్వెస్టిగేషన్.